Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా అంటే వ్యూస్ ఇంకొంచెం ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక నిన్న సాయంత్రం అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అన్నమాట, 4:30కి అట్లా. సో నన్ను ఫేస్ అయితే లైట్ తీసుకున్నాను, ఎందుకంటే ఊర్లో ఎండలు చాలా ఉన్నాయి, అందుకే జిడ్డు అయిపోయింది. అయితే ఇప్పటిదాకా పని చేసిన అనమాట, ఇప్పుడే అయిపోయింది. సో మా అత్తయ్య వాళ్ళ ఇల్లు కట్టే ఇల్లు ఆగిపోయింది మధ్యలో, అది చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇగో ఇదే కడుతూ కడుతూ మధ్యలో అయిపోయిన ఇల్లు. సో ఎందుకు అయిపోయిందంటే రీజన్ చెప్తాను నేను. అంటే ఎలక్షన్ల ముందు 1 మంత్ ముందు స్టార్ట్ చేసినాం అన్నమాట. సో ఎలక్షన్ల ముందు 1 మంత్ ముందు స్టార్ట్ 1-2 మంత్స్ ముందు స్టార్ట్ చేసినామంటే మధ్యలో అయిపోయిందంటే ఎందుకో అర్థం చేసుకోవాలి. అది నేనైతే చెప్పలేను క్లియర్గా, అర్థమైపోయి ఉంటుంది అందరికీ. సో ఇక అట్లన్నమాట. ఇక ఇసుక అంతే ఉంది, కంకర మొత్తం అన్నీ అంతే సగం సగంలో ఆగిపోయినాయి అన్నమాట. అప్పుడు మా నాన్న కూడా వచ్చాడు ఇది కట్టడానికి అని చెప్పేసి. సో ఇక అంతవరకు కట్టిను, ఇక తర్వాత మళ్ళీ కట్టేటప్పుడు వద్దాంలే అని చెప్పేసి అయిపోయింది అన్నమాట, ఇక రాలేడు. సో ఇక మేము వచ్చేసరికి నా అత్తయ్య వాళ్ళు కూడా ఎవరు లేరు, పనికి వెళ్ళిపోయారు. రాత్రి 7:30 అట్లా అయింది. నేను వంట చేస్తూ ఇక మా అత్తయ్య వాళ్ళని చూపించడం కూడా కుదరలేదు. రేపు చూపిస్తా, రేపు పండగ కదా, రేపు చూపిస్తా వాళ్ళని. సో ఇక ఇప్పుడే పని అయిపోయింది, ఇంకా వంట చేయాలి. బట్టలు అవన్నీ ఉతికేసాను అనమాట. ఎండలు అయితే మామూలుగా లేవు అసలు, రేంజ్లు ఉన్నాయన్నమాట. పిల్లలకు స్నానం చేపించిన నేను ఇట్లా, అంటే ఇది ఒక దగ్గర ఉంది, ఆ ఇల్లు కొంచెం దూరంలో, అక్కడ బట్టలు ఆరేసి ఉంది కదా, అక్కడ ఆ ఇల్లు అన్నమాట అది. సో అక్కడ ఉన్నారు వాళ్ళు. నేను వీడియో చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన. నేను బట్టలు ఇక్కడే ఉతికాను అన్నమాట, ఇగో ఇక్కడ. సో అందుకని చెప్పేసి వీడియో చేద్దామని వచ్చిన అన్నమాట. సో ఇంతేనండి, ఇంకా రేపు అయితే చేస్తాను. ఈరోజు వీడియో జస్ట్ ఇల్లు చూపిద్దామని చెప్పేసి అయితే చేశాను అన్నమాట. సో ఇంకా అంతేనండి, బాయ్ బాయ్.